అందరికీ నమస్కారం. మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో దిగ్విజయంగా మహానాడు కార్యక్రమం కడపలో జరిగింది. మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ, పార్టీ నాయకులు కానీ, అటు జీసీ చైర్మన్ కిడారి శ్రవణ్ కుమార్ కానీ గిరిజన ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని ఘంటాపదంగా చెప్పారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మాజీ ఎమ్మెల్యే గారు భాగ్యలక్ష్మి గారు, ప్రస్తుత ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ గారు సుభద్ర గారు మరి మీడియా ముందుకొచ్చి ఏదైతే మహానాడులో తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిజన ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశంతోనే జరిగింది అని చెప్పారు, అది కంప్లీట్గా అబద్ధం చెప్పారు అన్న రీతిలో వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాన్ని మేము తెలుగుదేశం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీ పుట్టుక దేశ చరిత్రలో ఒక సంచలనం. దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు చూసినప్పుడు ఖచ్చితంగా పేదవాడికి కూడు గూడు గూడు ఇవ్వాలన్న ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసుల యొక్క జీవన ప్రమాణాలు, జీవన విధానం, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ అధ్యయనం చేస్తూ ప్రత్యేకంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఐటీడీఏలు ఏర్పాటు చేసి ఐటీడీఏల ద్వారా వాళ్ళకి అభివృద్ధి చేసే కార్యక్రమాలు కానీ, లేదనుకుంటే ఎయిటీ సిక్స్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో పెట్టెలు ఇచ్చాం, తినడానికి కంచం ఇచ్చాం, గ్లాసు ఇచ్చాం, పెట్టె ఇచ్చి, బూట్లు ఇచ్చి, రాసుకోవడానికి నూనె ఇచ్చి, స్నానం చేయడానికి సబ్బులు ఇచ్చాం, బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులు ఇచ్చాం. మీ ప్రభుత్వంలో చేశారా? లేదే. మరి వాళ్ళ పాపం మీకు తగలలేదా? వాళ్ళ పాపం తగిలింది కాబట్టి ప్రజలు మీకు ఇటువంటి తీర్పు ఇచ్చారు. మాట్లాడే మాటలు దయచేసి వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇరిగేషన్కి సంబంధించి రైతులు ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక్క చెక్ డ్యామ్ అయినా మీరు నిర్మించారా? ఒక్క చెక్ డ్యామ్ నిర్మించలేనటువంటి పరిస్థితి మీది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇరవై కోట్లతో చెక్ డ్యాములు మరమ్మతులు కానీ, ఇరిగేషన్కి సంబంధించి మరమ్మతులు కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఐదుకి చూసుకున్నప్పుడు ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు మర్చిపోద్దని అడుగుతున్నాను. కాబట్టి మీరు భవిష్యత్తులో విమర్శించే ముందు ముందు వెనక ఆలోచించి విమర్శన చేస్తే మంచిది. లేదు ఈ ప్రాంత అభివృద్ధికి ఎవరు కృషి చేశారో ఎవరు చేయలేదో అందరికీ తెలుసు. అందుకనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మీకు ఎంత నిండి ఇచ్చారు? పదకొండు సీట్లే కదా ఇచ్చారు. మరి నిజంగా మీరు అభివృద్ధి చేసి ఉంటే, నిజంగా మీరు సంక్షేమం చేసి ఉంటే మీకు ఎందుకంటే పదకొండు సీట్లు వస్తాయి? మీరు అభివృద్ధి చేయలేదు, మీరు సంక్షేమం వదిలేశారు, గాలికి వదిలేసి పరిపాలన చేశారు. అందుకనే ప్రజలు మీకు ఈ తీర్పు ఇచ్చారు. మీరు అది గమనించి అది గుర్తు పెట్టుకొని ఈ తప్పులు జరగకుండా చూస్తే భవిష్యత్తులో మీకు సీట్లు పెరిగే అవకాశాలు ఉంటుంది. కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే, మీరు మైనింగ్ చేసే వాళ్ళ కోసం సపోర్ట్ చేసి మాట్లాడితే డెఫినెట్గా మీకు కూడా వాటాలు ఉన్నాయని చెప్పే పరిస్థితి వస్తుంది. మీకు మీ విధానం ఏంటండి? మీ కార్లో డ్రైవర్గా పనిచేసే వ్యక్తుల్ని మీరు చంపేసి డోర్ డెలివరీ చేయటం, అటువంటి వ్యక్తులకి మీరు సపోర్ట్ చేయటం. మీకు డ్రైవర్లు ఉన్నారు, పొరపాటున మీకు కూడా అటువంటి ఆలోచన వస్తుందేమో, మీకు మీ డ్రైవర్లు మీకు మానేసే పరిస్థితి ఉంటుంది. అదే మీ పార్టీ యొక్క విధానం. కాబట్టే ప్రజలు ఇటువంటి తీర్పు ఇచ్చారు. ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందర కూడా ఒక మాట చెప్పారు, ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు చేయటం కోసం జియో నెంబర్ త్రీ వైసీపీ ప్రభుత్వంలో రద్దు అయింది, కనీసం వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జియో నెంబర్ త్రీ స్థానంలో ఖచ్చితంగా మరొక జీవో ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని మాట ఇచ్చారు. డెఫినెట్గా ఆ మాట నిలబెట్టుకోవడానికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది, ఖచ్చితంగా ఇస్తుంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, ఇతర ఉద్యోగ అవకాశాలన్నీ కూడా తెలుగుదేశంతోనే గిరిజన ప్రాంత అభివృద్ధి కానీ, నిరక్షరాస్యత కానీ, నిరుద్యోగం కానీ తగ్గించడానికి.